And I think uh, uh, they all need your blessings. Uh, and without any delay, uh, I, I welcome our anchors, today's anchors, uh, Chandana Priyanka and Raghu and Shweta Garu on, onto the dais, and you can start the program. Thank you, everyone.
వాళ్ళకి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. సప్త సముద్రాలు దాటి అమెరికా వచ్చి మన కాన్సస్ నగరంలో మీరుంటున్నారు. ఆల్రెడీ మన తెలుగువారిగా ఉగాది గురించి మీ అందరికీ తెలుసు. హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఆంగ్ల సంవత్సరాది, మన తెలుగు వారికి తొలి తెలుగు పండుగ మన ఉగాది. ఉగాది అంటేనే ఈరోజు మీరు షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి కూడా మీరు తినబోతున్నారు. తినబోతు రుచి ఎందుకని ముందుగానే మీకు చెప్పేస్తున్నాను అనమాట. సో మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఈ చక్కటి మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మా చిన్నారులు అహోరాత్రులు గత రెండు నెలలుగా చాలా కష్టపడ్డారండి. కాబట్టి మీరు ప్రతి పర్ఫార్మెన్స్ అయిన తర్వాత మీ యొక్క హర్షాన్ని, ఆశీర్వాదాన్ని తెలియజేయాల్సిందిగా మనవి చేస్తూ.